ప్రేమ వివాహంలో అడ్డుకున్న తల్లిదండ్రులు, వివాహం కొరకు పారిపోయిన ప్రేమ జంట, ఇరువురిపై కేసు నమోదు చేయని పోలీస్ అధికారులు, మైనార్టీ తీరని ప్రేమ జంటను అడ్డుకున్న పెద్దలు.
మిగతా వాళ్ళందరినీ నెట్టేస్తా సార్ వెనకాలకి, మిగతా వాళ్ళందరినీ వెనక్కి పంపించేస్తాను సార్. వెనక్కి బాండ్రా, వెనక్కి బాండ్రా, వెనక్కి బా, తమ్ముడు, వెనక్కి బా, వెనక్కి బా, వెనక్కి బా అంటే అరే వెనకాలకి పోండ్రా, ఒక్క 10 నిమిషాలు వెనకాలకి పోండ్రా.
ఆ అబ్బాయిని మేము అరెస్ట్ చేస్తున్నాం. రేపు ప్రొసీజర్ ప్రకారం సిఆర్పిసి ఐపీసీ ఉన్న ప్రొసీజర్ ప్రకారం ఆడపిల్ల మిస్సింగ్ అయితే కంపల్సరీ జడ్జి దగ్గరికి వెళ్ళి, జడ్జి ఎవ్వరు మీరు ఉండరు, మేము ఉండము, తల్లిదండ్రులు ఉండరు, ఎవరు ఉండరు, ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ ఉంటారు. అక్కడ అడుగుతుంది, అమ్మా నువ్వు మైనర్వా మేజర్, సర్టిఫికెట్ ఏది ఈమె చూపిస్తుంది. నువ్వు ఇష్టపూర్తిగా పోయినావా, ఎవరైనా బలవంతం మీద పోయిందా, ఆమె మనసులో ఏముంటే చెప్తుంది. ఒకవేళ ఇష్టపూర్తిగా పోయిందంటే ఆమె అదే రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు ఏటో తల్లిదండ్రుల దగ్గర పోతావా?
ఒక అబ్బాయిని ఇక్కడ కూర్చోబెట్టి అమ్మాయి ఏదంటే వేరే కార్లో తీసుకొస్తున్నామంటారు, 10 నిమిషాలు అంటారు. అమ్మాయి వాళ్ళ వాళ్ళ తండ్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్తది, లేకపోతే ఇంకెవరో ఫోన్ చేసి ఆంధ్ర పంపించేసినాం మేము అని అంటున్నారు.
అవన్నీ నీ పేరేంటి?
ఇంకెవరు
వచ్చి అమ్మాయి అబ్బాయిని మాట్లాడిన తర్వాత ఏమైనా కానీ కోర్టుకు అట్లయితే
లేదు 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 లేదు, అట్లుండదు. నువ్వు కావాల్సి మీ దీంట్లో ఎవరైనా లాయర్ ఉంటే అడగండి.
మేము
పొద్దున 8ంటికి తీసుకొచ్చారు.
నిన్ను కాదు వస్తుంది కదా. అరే బాబు, మేమే పంపిస్తాం రాసి.
ఇదే స్టేషన్ లో సార్, ఇంతకు ముందు సార్, ఇదే స్టేషన్ లో నిన్న కాక అంటే ఒక 4 డేస్ క్రితం కూడా ఒక లవ్ మ్యారేజ్ జరిగింది సార్. వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టారు సార్. అబ్బాయితో పాటు వెళ్ళిపోతాను పంపిస్తారు. ఈ కోర్టు ప్రొసీజర్ అనేది ఆగండి అయ్యా, ఆగండి అయ్యా.
తమ్ముడు, నీకు లాయర్ పరిచయం ఉంటే ఒకసారి ఫోన్ చేసి అడుగు అంటున్నా కదా, నీకు ఇష్టం లాయర్
సార్, నాకు అంత ఇంత నాకు తెలుసు సార్. తెలుసు
చెప్పేది ఎంత వాస్తవం ఉంది?
సార్, నేను కూడా సార్, నాది లవ్ మ్యారేజ్ సార్. నేను ఇదే స్టేషన్ లో చేసుకున్నాను సార్. వాళ్ళ అమ్మ నాన్నలు వచ్చిన తర్వాత పంపించేసారు.
లేదు, ఇప్పుడు
సార్, ఏ న్యాయం జరిగినా మైనర్ అయినా కానీ అబ్బాయి అమ్మాయి విషయంలో ఉంటే మీరు
అసలు అమ్మాయి లోపలికి పిలిస్తే అబ్బాయిని బయటికి తోలలేదు. నీకు లాయర్ తెలుసా ఎవరన్నా? నువ్వు ఫోన్ చేసి అడుగు అంటున్నా.
మాత్రమే ఈ కేసులో ఎందుకు వచ్చింది?
పిల్లలు కొట్టుకుంటారు, పిల్లలు కొట్టుకుంటారు,
వింటే అర్థమవుతుంది.
ప్రతి కేసులో ఉంది.
చెప్పేది విన్నాక అడిగితే చెప్తారు క్లారిటీగా. వాళ్ళు సగం మాట్లాడి మీరు సగం మాట్లాడితే ఏముండదు అక్కడ. అదే మాట్లాడే వాళ్ళు మీరు వినండి. ఒక 2 నిమిషాలు మీరు మాట్లాడినా మేము మాట్లాడినా. అమ్మాయి అబ్బాయిని తీసుకొచ్చారు. అమ్మాయిని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలి సార్?
షీట్ పంపిస్తాం మేము.
ఆహా, ఎక్కడ పెట్టాలి అసలు తీసుకొచ్చామంటే?
తీసుకొచ్చినామంటే ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులు
For more updates, subscribe to our channel. Thank you so much.